మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనస్సు నుండి తిరగండి అంటున్నాడు. ఇక్కడ దేవుడు ప్రభు తండ్రి అయిన దేవుడు ఈ భూమి మీద ఉన్న మానవుల కోసము యేసుక్రీస్తును నియమించి ఈ భూమి మీదకు పంపాడు. అందువల్లనే పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపానికి శిక్ష విధించాడు అని రాయబడింది. పాపులను రక్షించడానికే క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. నశించిన దాన్ని వెదకి రక్షించడానికే వచ్చాడు. తప్పిపోయిన దాన్ని రక్షించడానికి వచ్చాడు. ఇక్కడ యేసును తండ్రి అయిన దేవుడు నియమించి ఈ భూమి మీదకు పంపాడు. అదేవిధంగా ఇప్పుడు సహజంగా చూసినప్పుడు, అధికారాలు చూసినప్పుడు ఒక ప్రభుత్వం వారు ఏం చేస్తారంటే ఆయా ప్రాంతాల్లో కొద్దిమంది అధికారులను నియమించి ఆ ప్రాంతాలకు పంపిస్తారు. అక్కడ ఆ ప్రాంతాల్లో వాళ్ళు కలెక్టర్లుగా, ఎంఆర్ఓగా, అదేవిధంగా చూసినప్పుడు చైర్మన్ గాను, మళ్ళీ అదేవిధంగా జడ్జిగాను ఆయా ప్రాంతాల్లో వాళ్ళు అధికారులను ప్రభుత్వం వాళ్ళు నియమించి పంపించేది వారిని. వాళ్ళు ఏం చేస్తారంటే ప్రభుత్వము తరపున ప్రజల యొక్క సమస్యలు ఏవైనా తీసుకొని రాని ఆ ప్రజలకు వారికి సమస్యలకు పరిష్కారం కోసం అధికారులను దేవుడు ప్రభుత్వం వాళ్ళు నియమిస్తారు. దేవుని వాక్యం ఏమంటుంది అనే విషయం మనం చూసినట్లయితే రోమా పత్రికలో ప్రతి వాడు కూడా పై అధికారులకు లోబడాలి, దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు, ఉన్న అధికారములు దేవుని వలనే నియమించబడ్డాయి. అనగా ఈ అధికారాలన్నీ కూడా దేవుడే నియమించాడు అనే విషయాన్ని మనకు స్పష్టంగా ఇందులో రాయబడి ఉన్నది.